నువ్వు శ్రమ పడాలి, రక్షణ పొందాలి, అనేక మందిని రక్షించాలి, రక్షణ ఇవ్వాలి. నాయనా యేసు నువ్వు వెళ్ళు నాయన, శ్రమపడు, శ్రమ పడాలి. శ్రమ పడ్డానికి యేసు ప్రభును భూమి మీదకి పంపాడు, కష్టపెట్టాడు, సిలువ మరణం పొందినంతగా చేశాడు. లేదంటే నీకు కూడా పరలోకం ఇవ్వనన్నాడు. లేదంటే నీకు కూడా పరలోకం ఇవ్వనన్నాడు. లేదంటే నీకు కూడా పరలోకం ఇవ్వనన్నాడు. అవునా? బాగా వినండి. ఒకళ్ళు యేసు ప్రభును భూమి మీదకి పంపలేదు, పరలోకంలో తన పక్కనే ఉంచేసుకున్నాడు అనుకోండి. మనం అష్టకష్టాలు పడి, ఇబ్బందులు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, శ్రమలు పడి మొత్తానికి పరలోకం చేరుకున్నాం. అప్పుడు దేవుడిని ఏమంటావు తెలుసా? ఆహా తండ్రి, గొప్ప న్యాయవంతుడు కదా నువ్వు, నువ్వు కన్నా నీ కొడుకును మాత్రం నీ పక్కనే పెట్టుకున్నావు, ఆయనకి ఏ కష్టం ఉండదట. ఆహా తండ్రి, గొప్ప న్యాయవంతుడు కదా నువ్వు, నువ్వు కన్నా నీ కొడుకును మాత్రం నీ పక్కనే పెట్టుకున్నావు, ఆయనకి ఏ కష్టం ఉండదట. మేం మాత్రం పిల్లలుగా భూమి మీద ఉండి కష్టాలన్నీ పడి మేము రావాలా అని అడుగుతారా? అడగరా? అడుగుతారు. అందుకే దేవుడు ఏమన్నాడు? కుడిపక్క చూశాడు, నాన్నగారు ఏంటి అలా చూస్తున్నారు? కుడిపక్క చూశాడు, నాన్నగారు ఏంటి అలా చూస్తున్నారు? మరి నీకు కూడా పరలోకం రావాలి అంటే నువ్వు కూడా కష్టపడాలి నాయనా. మరి నీకు కూడా పరలోకం రావాలి అంటే నువ్వు కూడా కష్టపడాలి నాయనా, శ్రమ పడాలి మిగతా నా పిల్లల్లాగా. నువ్వు నా కొడుకువే కదా, నువ్వు నా కొడుకువే కదా. మరి వాళ్ళకి ఎలాగైతే కష్టపడితే పరలోకం ఇస్తారు, నువ్వు కూడా కష్టపడకుండా నీకు పరలోకం ఇవ్వను, కమాన్ మూవ్ అన్నాడు. నువ్వు కూడా కష్టపడకుండా నీకు పరలోకం ఇవ్వను, కమాన్ మూవ్ అన్నాడు. That is father. ఈయన నా కొడుకండి, ప్రత్యేకంగా ఈయన మాత్రం ఎక్కడికి పంపనండి, నా పక్కలో పెట్టుకుంటానండి అనలేదు. వెళ్ళో వెళ్ళో అన్నాడు. మారు మాట్లాడకుండా యేసుప్రభు వచ్చేసాడు. అందుకే పంపినట్టున్నాడు చూడండి. వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణంగా చేయుటకు ఆయనకు తగును. కష్టపడాలి నువ్వు, వెళ్ళు, నువ్వు వెళ్ళు నాయన, చనిపో, నిన్ను లేపుతాను నేను, నిన్ను హీరోగా చూపిస్తాను, అప్పుడు రా, నీకు సర్వాధికారం ఇస్తాను, నేను ఇస్తాను, నువ్వు తీసుకునేది కాదు అది, నేను ఇస్తాను, వచ్చి నా పక్కన కూర్చో. ఎవరి దగ్గర మాట్లాడడం కాదు, this is BOUI. ఎవరి దగ్గర మాట్లాడడం కాదు, this is BOUI, this is Christ church. బైబిల్ని ఎప్పటికీ సంవత్సరాలు సంవత్సరాలుగా చదువుతూ అన్వేషిస్తూ రీసెర్చ్ జరుగుతోంది, still going on. Bible research ఎప్పటికీ కొనసాగుతున్నది BOUIలో. ఎవరో రాసిన పనికిరాని సిద్ధాంతాలు, మున్నుపు రాసిన వాళ్ళందరూ దొంగ కవిత్వాలు, దొంగ రాతలు, ఏమండి కామెంటరీలు, ఛే, అలాంటి చదివే అవసరత BOUIకి లేదు. ఎవరో రాసిన పనికిరాని సిద్ధాంతాలు, మున్నుపు రాసిన వాళ్ళందరూ దొంగ కవిత్వాలు, దొంగ రాతలు, ఏమండి కామెంటరీలు, ఛే, అలాంటి చదివే అవసరత BOUIకి లేదు. ఛే, అలాంటి చదివే అవసరత BOUIకి లేదు. నేర్చుకోండి. బైబిల్ విశ్వవిద్యాలయం జ్ఞానాన్ని బోధించేది. నువ్వు బొవ్వన్నా బువ్వన్నా ఏదన్నా, నువ్వు బొవ్వన్నా బువ్వన్నా ఏదన్నా <laughs> నీకు మహాజ్ఞానం ఈ తరంలో నేర్పించాలి అంటే క్రైస్ట్ చర్చ్, సత్యానికి స్తంభం, క్రీస్తు సంఘం. ఆ సంఘం నిలబెట్టింది, స్థాపించిన ఒక విద్యా నిలయం, విద్యా కేంద్రం. That is BOUI, that is BOUI.